శ్రీమద్ రామాయణం సుందరకాండం 5వ సర్గం. చంద్రశోభా వర్ణనం. రావణ అంతఃపురంలో హనుమంతుడు సీతను అన్వేషించుట, ఆమెను కానక దుఃఖపడుట. అనంతరం ధీశాలి అయిన హనుమంతుడు ఆకాశ మధ్య భాగమున చల్లని కిరణములతో హాయిని గూర్చుచున్న చంద్రుని గాంచెను. ఆ కళానిధి వెన్నెలలను సర్వత్రా విరజిమ్ముచుండెను. గోశాలలో తిరుగుచున్న మదించిన వృషభము వలె ఒప్పుచు ప్రకాశించుచుండెను. లోకుల పాపములను దుఃఖములను నశింపజేయుచున్నవాడును, మహాసముద్రమును సైతము వృద్ధి పొందించుచున్నవాడును, సమస్త ప్రాణులను, భూతలమును, జలములను, వాయుమండలమును, ఆకాశమును ప్రకాశింపజేయుచున్నవాడును, అమృత కిరణుడును అగు చంద్రుడు ఆకాశమున పైకి వచ్చుచుండగా ఆ మారుతి దర్శించెను. భువియందు మందరగిరి పైనను, సాయం సంధ్యా ప్రదోష కాలములయందు సముద్రం మీదను, అట్లే జలములలోని పద్మములయందును విరాజిల్లునట్టి శోభలు లక్ష్మీ ఆహ్లాదకరములైన చంద్రకిరణములయందు భాసించుచుండెను. వెండి పంజరమున హంసవలెను, మందరగిరి గుహయందలి సింహము భంగి, మదపుటేనుగుపై వీరుని భాతి చంద్రుడు అంబరమున దేదీప్యమానముగా ప్రకాశించుచుండెను. వాడి కొమ్ములు గల వృషభము వలెను, ఉన్నత శిఖరములు గల మహాపర్వతము రీతి, బంగారు తొడుగులు గల దంతములతో అలరారు ఏనుగు వలెను షోడశ కళలతో చంద్రుడు విరాజిల్లుచునుండెను. చంద్రకిరణ ప్రభావమున సీతాంబువులు, మంచు బిందువులు, చీకట్లు తొలగిపోయెను. గ్రహరాజైన సూర్యుని యొక్క కిరణ ప్రతిఫలనము చేత ఆయనలోని మాలిన్యములు అంతరించెను. ప్రకాశ లక్ష్మికి ఆశ్రయమగుటచే ఆయనలోని మచ్చయు నిర్మలమై ప్రకాశించెను. శశాంకుడైన చంద్రభగవానుడు ఈ విధముగా తేజరిల్లెను. అంబరమున విరాజమానుడైన రేరాజు చంద్రుడు శిలాతలముపై స్థిరముగానున్న మృగరాజు వలెను, మహారణరంగమున నిలిచిన గజరాజు పగిది రాజ్యాధికారమును పొంది సింహాసనముపై ఆసీనుడైన మహారాజు భంగి స్పష్టముగా తేజరిల్లుచుండెను. పండు వెన్నెలలను పంచి ఇచ్చుచున్న చంద్రోదయము వలన అంధకారము అంతరించుటచే జనులు ఆనందించుచుండిరి. నిశాచరులు మాంసభక్షణమునందు ప్రవృత్తులై సంతోషించుచుండిరి. స్త్రీ పురుషులు ప్రణయ కలహములను వీడి అనురాగ సౌఖ్యములలో ఓలలాడుచుండిరి. ఇట్లు అందరికినీ ఆనందావహమగు ప్రదోషకాలము సీతాన్వేషణ తత్పరుడైన హనుమంతునకు స్వర్గ సుఖదాయకమయ్యెను.
వీణా తంత్రీరవములు వీణుల విందు గావింపసాగెను. అనుకూలవతులైన స్త్రీలు పతులతో కూడి నిద్రించుచుండిరి. అట్లే మిక్కిలి అద్భుతమైన భయంకరమైన ప్రవృత్తిగల నిశాచరులు విహారములు సల్పుచుండిరి. ధీరుడు ప్రజ్ఞాశాలి అయిన హనుమంతుడు చూచిన గృహములలో కొన్ని మదిరాపానమత్తులై స్పృహను కోల్పోయిన వారిచే నిండి ఉండెను. మరికొన్ని రథాశ్వములను అంబారీలతో కూడిన గజములను కలిగి ఉండెను. ఇంకనూ కొన్ని వీరలక్ష్మీ సంపన్నములై కలకలలాడుచూ ఉండెను. ఆ గృహములలోని రాక్షసులలో కొందరు ఒకరినొకరు పరిహసించుకొనుచుండిరి. బలసిన బాహువులను ఒకరిపై ఒకరు వేసుకొనుచుండిరి. మదిరామత్తులైన వారు అధికముగా ప్రేలాపనలను గావించుచుండిరి. వారు పరస్పరము బెదిరించుకొనుచుండిరి. కొందరు రాక్షసులు రొమ్ములు విరుచుకొనుచుండిరి. మరికొందరు తమ కాంతలపై తూలిపడుచుండిరి. మరికొందరు వివిధ వేషములను ధరించుచుండిరి. కొందరు బలమైన ధనస్సులను అటూనీటు తిప్పుచుండిరి. అట్టి రాక్షసులను మారుతి వీక్షించెను. ఆ భవనములలోని కొందరు కాంతలు అంగరాగాదులను అలదుకొనుచుండిరి. మరికొందరు స్త్రీలు మరల నిద్రలో మునుగుచుండిరి. సుందరవదనులైన కొందరు దరహాసములు చేయుచుండిరి. మరికొందరు కుపితలు నిట్టూర్పులు విడుచుచుండిరి. ఆ లంకాపురి ఏనుగుల ఘీంకారములతో నిండి ఉండెను. మిక్కిలి పూజ్యులైన సజ్జనులతోడ విరాజిల్లుచుండెను. ఇంకనూ ఆ పురి నిట్టూర్పులు విడుచుచున్న వీరులతో కూడినదై బుసలు కొట్టుచున్న సర్పములతో నిండిన ఒక మడుగు వలె ఒప్పుచుండెను. ఆ నగరమునందలి రాక్షసులలో బుద్ధిశాలురును, వివిధ విద్యలలో ఆరితేరినవారు, చక్కగా వ్యవహరించువారును, ఆస్తికులను, వివిధములగు స్వభావములు గలవారును, చక్కని పేర్లు గలవారును గలరు. అట్టి ప్రముఖ రాక్షసులను కూడా మారుతిగాంచెను. ఆ బుద్ధిశాలురు మిక్కిలి అందమైన వారు, సద్గుణ సంపన్నులు, తమ స్వభావములకు అనుగుణముగా ప్రవర్తించుచూ వాసికెక్కిన వారు. అట్టి వారిని చూచి ఆ కపివరుడు ఆనందించెను. ఇంకనూ అతడు వికృతాకారములు గలవారిని, తదనుగుణముగా ప్రవర్తించు వారిని కూడా కొందరిని చూచాడు. అనంతరం మారుతి శ్రేష్ఠ పురుషులకు తగిన సతులను, పతులయందు ప్రేమానురాగములు గలవారిని, అనుగుణమైన మంచి ప్రవర్తనలు గల శీలవతులను చూచెను. ఇంకనూ తమ ప్రియులపైనను పానాదులయందును ఆసక్తి గలవారు, నక్షత్రముల వలె మిక్కిలి శోభిల్లుచున్నవారు అయిన రాక్షస స్త్రీలను అతడు అచట చూచెను.
చక్కని చుక్కలైన కొందరు స్త్రీలు అర్ధరాత్రమున తమ కాంతల కౌగిళ్లలో చిక్కి సిగ్గుదొంతరలలో మునిగి ఆనంద పరవశులై ఉండిరి. వారు పుష్పములచే కప్పబడిన పక్షుల వలె ఒప్పుచుండిరి. అట్టి స్త్రీలను కూడా ఆ కపివరుడు గాంచెను. ధర్మపారాయణులైన కొందరు కులసతులు కామవికారములకు లోనైన వారై హర్మ్య తలములయందు తమ ప్రియుల ఒడులలో చేరి వారిని ఆనందింపజేయుచుండిరి. తాము సుఖానుభూతిని పొందుచుండిరి. ఇట్టి వారిని ధీశాలి అయిన హనుమంతుడు చూచెను. అచ్చటి స్త్రీలలో కొందరు మేలిముసుగులు లేనివారై బంగారు తీగల వలె మెరిసిపోవుచుండిరి. కొందరు రమణీమణులు తప్త కాంచన కాంతులతో విరాజిల్లుచుండిరి. మరికొందరు చంద్రుని వలె తెల్లని కాంతులతో ప్రకాశించుచుండిరి. మరికొందరు సుందరాంగులు ప్రియ విరహతాపములకు లోనై ఉండిరి. అట్టి లతాంగులను కూడా ఆ మారుతిగాంచెను. అనంతరం మనస్సులకు ఆహ్లాదమును గూర్చుచున్న ప్రియులను పొంది మిక్కిలి ఆనందమును అనుభవించుచున్న సుందరీమణులను ఆ కపివరుడు చూచెను. ఇంకనూ మిక్కిలి మనోహరముగా ఉన్న స్త్రీలు తమ తమ గృహములయందు ఆనందముగా ఉండుటను కూడా వీక్షించెను. చంద్రకాంతులను విరజిమ్మునట్టి అచటి స్త్రీల ముఖములను, వంకరగా ఉన్న కనురెప్పలు గలవారి నేత్రములను, విద్యున్మాలల వలె మనోహరముగా ఉన్న వారి ఆభరణ పంక్తులను అతడు చూచెను. కాని మిక్కిలి సౌందర్యవతియు ధర్మమార్గమును అనుసరించు రాజవంశమునందు ఆవిర్భవించినదియు వికసించిన లతవలే రూప సౌభాగ్యము కలదియు అయోనిజయు కోమలాంగియు అయిన సీతాదేవిని మాత్రం అతడు చూడలేదు. అవిచ్ఛిన్నమైన ధర్మ మార్గమునందు ప్రవర్తించునట్టిదియు రాముని ఎడబాటు కారణముగా దుఃఖితయై ఆయన దర్శనమునకై ఎదురుతెన్నులు చూచుచున్నదియు శ్రీరాముని యొక్క పవిత్రమైన మనస్సునందు స్థిరముగా నిలిచి ఉన్నట్టిదియు నారీరత్నములలో అత్యుత్తమరాలును అయిన సీతాదేవిని మాత్రం అతడు దర్శింపలేదు. శ్రీరామునిపై విరహముచే పరితపించుచున్నదియు కన్నీరు మున్నీరుగా విలపించుచు గద్గద కంఠముతో ఒప్పుచున్నదియు లోగడ మేలైన బంగారు కంఠాభరణములను ధరించుచున్నట్టుదియు అందమైన కనురెప్పలు కలదియు మధురమైన కంఠస్వరము కలదియు వనమునందు చక్కగా నాట్యము చేయు మయూరు వలె విలసిల్లునదియు అయిన సీతాదేవి మాత్రం కనపడలేదు. అస్పష్టమైన ఆకారము గల చంద్రరేఖ వలెను, ధూళి ధూసరితమైన బంగారు రేఖ వలెను, గాయము మానినను గుర్తుగా మిగిలిన బాణ రేఖ వలెను, గాలి తాకిడికి చెల్లాచెదరైన మేఘ శకలము వలెను కృశించి ఉన్న జానకీదేవి మాత్రం హనుమంతునికి కనిపింపలేదు.
వాక్చతురులలో శ్రేష్ఠుడును నరేంద్రుడును అయిన శ్రీరాముని యొక్క పత్నియగు సీతాదేవిని ఎంతగా వెతికినను ఆమె కనపడకపోవుటచే కపిప్రవరుడు దుఃఖాక్రాంతుడై క్షణకాలము పాటు అగ్నుని వలె దిక్కుతోచని వాడయ్యెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే పంచమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 5వ సర్గము సమాప్తం.